రాష్ట్రంలో కుల ధృవీకరణ పత్రాల జారీని వేగవంతం సులభతరం చేశామని రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి గారు చెప్పారు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు సమర్పించిన నిమిషంలోపే పత్రాలు జారీ అవుతున్నాయని అన్నారు కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి రాష్ట్రంలో పదిహేను రోజుల క్రితం కొత్త విధానం అమలులోకి తెచ్చామని ఈ పదిహేను రోజుల్లో పదిహేడు వేల ఐదు వందల మందికి పైగా కుల ధృవీకరణ పత్రాలు పొందారని మారిన విధానం వల్ల ఏటా సుమారు ఇరవై లక్షల మందికి ప్రయోజనం చేకూరనుందని చెప్పారు కొత్త విధానంలో బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారు కుల ధృవీకరణ పత్రం తీసుకునేటప్పుడు ప్రతి ప్రక్రియకు అవసరం లేదన్నారు కొత్తగా జారీ చేసే పత్రంలో మొదటిసారి ఆమోదం తెలిపిన అధికారి పేరు కొత్త జారీ తేదీ ఉంటాయన్నారు పాత సర్టిఫికేట్ నెంబర్ తెలిసిన వారు దాని ఆధారంగా వెంటనే కొత్త సర్టిఫికేట్ పొందొచ్చని చెప్పారు ఆ నెంబర్ తెలియకపోతే జిల్లా మండలం గ్రామం ఉపజాతి పేరుతో శోధన చేసి ధృవీకరణ పత్రం జారీ చేస్తారని చెప్పారు పేరు ఇంటి పేరు తండ్రి పేరు వంటి సవరణలకు మాత్రం జిల్లా అధికారికి ఫిర్యాదు చేసి దరఖాస్తు చేసుకోవాల్సిందేనని చెప్పారు కాగా రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన నా జిఓఎం సంఖ్య మూడు ప్రకారం హిందూ ఎస్సీ వర్గానికి చెందిన వారు క్రైస్తవ మతంలోకి మారి బీసీసీ వర్గంలోకి వచ్చే ప్రత్యేక సందర్భాల్లో మాత్రం పూర్వపు ఆమోద విధానమే అమల్లో ఉంటుందని శ్రీధర్బాబు గారు అన్నారు